నా దగ్గర ఏం రూపాయి లేదు. స్నేహితులు ఇచ్చిన డబ్బులు, మా తల్లి నా మీద నా బిడ్డ డెవలప్ అవుతాడు అని ఇష్టం లేకపోయినా రాజకీయాలు ఇచ్చినటువంటి డబ్బులతో ఈ దాష్టికానికి తగలబెట్టా. అయితే నేను అనుకుంటున్నా, నిన్న మీరు చేసిన పని నాకు మంచి జరుగుతుందని భావిస్తున్నా. రాత్రంతా ఆలోచించా. విషయం చెప్తున్నా నేను, ప్రతిరోజు ఒక్క రూపాయి ఇచ్చేది. ఆ విషయం గుర్తొచ్చింది నాకు రాత్రి. నాకు ఒకానొక సందర్భంలో చిన్నప్పుడు 200 రూపాయల బూట్లు, ఆ రోజుల్లో 200 రూపాయలు అంటే ఎక్కువే, 30 సంవత్సరాల క్రితం తీసిచ్చి నా బిడ్డ 200 రూపాయల బూట్లు వేసుకున్నాడని మా పక్కనింట్లో వాళ్ళకి చెప్తా ఉంటే నన్ను చూసి ఆ కళ్ళల్లో ఆనందం రాత్రి గుర్తొచ్చింది నాకు. అది నా తల్లి ప్రేమ. సరే, అన్నీ జరిగాయి కదా, నేను తిట్టాను కదా, అయినా నేను జైల్లో ఉంటే నా తల్లి తండ్రి ఇద్దరు ఉదయం 7 గంటల నుంచి నన్ను చూడాలని పడిగాపులు కాశారు. అయినా ఆ రోజు నేను దుర్మార్గంగా వాళ్ళతో మాట్లాడలా. దానికి కారణం చెప్తా, మాట్లాడలా వాళ్ళతో. అది నా తల్లిదండ్రుల ప్రేమ. మా సామాన్య కుటుంబాల్లో ప్రేమ అట్టుంటది శ్రీధర్ రెడ్డి, మా సామాన్యుల కుటుంబాల్లో ప్రేమ అభిమానాలు అట్టుంటాయి అని చెప్తా ఉన్నా. ఈరోజు మీరు చేసింది మంచి పని. నేను ఇప్పటి వరకు అయితే నా తల్లిదండ్రులకి ఏమీ చేయలా, వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళు స్థిమితంగా ఉన్నారు, ఇబ్బంది లేదు. కాకపోతే ఒక బిడ్డ ప్రేమ చూపిలా. నాకు అవకాశం వస్తే ఖచ్చితంగా దాన్ని చేస్తానని చెప్పి నేను ఈరోజు అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. ఇంకొకటి, నా సతీమణిని నేనేదో కొడతా అని చెప్పి మాట్లాడారు. నిజంగా ఇది ఈ ప్రెస్ మీటు అది కూడా వాస్తవం, వాస్తవం. మీరు చెప్పినందుకు నాకు సంతోషంగా ఉంది. నా సతీమణి చూసింది, అడిగింది. ఏమడిగిందంటే, ఏందబ్బా ఏందమ్మా ఇది, నువ్వు నన్ను కొడుతున్నావు అని చెప్పి ప్రెస్లో చెప్పారు వాళ్ళు. నేను ఈరోజు శ్రీధర్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా, మా తాత మంత్రి కాదు, మా నాయన ఎమ్మెల్యే కాదు, మా ముత్తాత జమీందారు కాదు, నేను అపర కోటీశ్వరుని కాదు అన్నావు. నాకేం వ్యాపారాలు లేవన్నావు. ఈ మధ్య చెప్పేవాళ్ళు వ్యాపారాలు, ఆ వ్యాపారాల గురించి కూడా చెప్తా. మొదట్లో మాట ఇది. నీకు మాగుంట లేఅవుట్లో 20 కోట్ల రూపాయల విలువ చేసే ఇల్లు 5 సంవత్సరాల్లో ఎట్టొచ్చింది? బెంగళూరులో 100 కోట్ల రూపాయల విలువ చేసే షాపింగ్ కాంప్లెక్స్ ఎట్లా వచ్చింది? హైదరాబాద్లో 30 కోట్ల రూపాయల విలువ చేసే విల్లా ఎలా వచ్చింది? ఈ మధ్య చెప్పావు, ఈ మధ్య చెప్పావు నాకేదో వ్యాపారాలు ఉన్నాయి, ఆ వ్యాపారాలు చేస్తా ఉన్నా అని కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు అంతకుముందు అడిగారు. ఈ మధ్య కొంతమంది అడిగినప్పుడు దానికి నాకు వ్యాపారాలు ఉన్నాయి అని చెప్పి సమాధానం ఇచ్చావు. నీకుండే వ్యాపారాలు ఏందో చెప్పేదా? Pothan Pratap Reddy, Pothan Pratap Reddy real estate don. ఆయన వెంచరేస్తాడు. వెంచరేసి ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో అక్కడ డాట్ పెడతాడు. దాని చుట్టుపక్కల ఆ డాట్ పెట్టిన కాడ ఒక 20 ఎకరాలు ఎవరిదో ఒకరిది కొంటారు. దాని చుట్టుపక్కల ఎన్నో ఎకరాలు భూములుంటాయి. పోతన్ ప్రతాప్ రెడ్డికి అప్పచెప్పి వందల ఎకరాల్లో లేఅవుట్లలో దోచుకునేదే నీ వ్యాపారం అని చెప్తా ఉన్నా. నీ తమ్ముడు గిరిధర్ రెడ్డి ఒక బిల్డర్ ఉన్నాడు, ఆయన పేరు చెప్పదలుచుకోవాలా నేను. ఆ బిల్డర్ బిల్డింగ్లు కడతా ఉంటాడు. ఎన్ని బిల్డింగ్లు కడితే అన్ని ఫ్లాట్లు వీళ్ళకి రాసియ్యాల. అదే నీ వ్యాపారం శ్రీధర్ రెడ్డి.
దానికి మార్టిగేజీలు రిలీజ్ చేసింది గిరిధర్ రెడ్డి. అది నీ వ్యాపారం శ్రీధర్ రెడ్డి. ఇంకా పోతే నిన్న ప్రెస్ మీట్ అయినప్పటి నుంచి నాకు కొన్ని వందల ఫోన్లు, మాదెందుకు చెప్పలేదు నువ్వు, మా విషయం ఎందుకు చెప్పలేదు నువ్వు అని నన్ను ఆక్రోశంతో వందల మంది నెల్లూరు నగర ప్రజలు, నెల్లూరు జిల్లా ప్రజలు, ఎంతోమంది విఘ్నులు, అమాయకులు కూడా కాదు పాపం, శ్రీధర్ రెడ్డి బాధితులు ఫోన్ల మీద ఫోన్లు చేస్తాం. వాళ్ళందరికీ అండగా ఉంటా నేను, నాకు పెద్ద శక్తి లేదు, అండగా ఉంటానని చెప్పే పదం కూడా ఎక్కువే, మీ ముందుంటా నేను. నా బిడ్డ ఏదో నా మాట వినడం లేదయ్యా, నువ్వు పెద్ద మనిషివి, నువ్వు పెద్ద మనిషివి, నీ దగ్గర ఉన్నాడు ఆ పిల్లోడు, ఏదో నచ్చ చెప్పయ్యా అని చెప్పి నా పిచ్చి తల్లి తనకు తెలీదు, తనకు తెలీదు నీ రాజకీయ కుట్రలు తనకు తెలీదు. ఏదో సాయం చేసి నా బిడ్డని నా దారిలో పెట్టయ్యా అని అడిగింది. దాన్ని నువ్వు రాజకీయానికి వాడుకున్నావు. ఆ విషయం నాకు తల్లికి తెలియదు. నేను ఎన్నోసార్లు చెప్పాను నా తల్లికి, వాళ్ళు చేసే కుట్రల్లో నువ్వు భాగమవుతున్నావు అని చెప్పి. తనకు తెలియదు. నా సతీమణి 2 నెలల క్రితం ప్రసవించింది. ప్రసవించిన మరుసటి రోజు మేము సంతోషంగా ఉన్నామని తట్టుకోలేక నాకు నిలబడ్డాడు అని ఆయన నీకు సీట్ ఇచ్చిన విషయం వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. నువ్వేం చేశావు? నువ్వేం చేశావు? ఆ పదవిని అడ్డం పెట్టుకొని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దాష్టికం ఎప్పటి నుంచో ఆయన ఒకసారి పెడతానని ఛానల్లో పెట్టిస్తాడు, ఒకసారి పెట్టమంటాడు. పెడతారని నాకు 2 నెలల క్రితమే తెలుసన్నా, పెడతారని ఎప్పుడో తెలుసు నాకు. దాని తర్వాత కూడా ఎన్నోసార్లు పెట్టించాడు. నేను ఎక్కడా ఎందుకు స్పందించలేదు అంటే నా మీద, నా భార్య, నా సతీమణి నెల్లూరు నగర మేయర్ మీద అసభ్యకరంగా పెట్టించాడు. అయినా బాధపడ్డాం. కొంతమందికి చెప్పుకున్న బాధ, కొంతమందికి చెప్పుకోవాలా.
నేను ఈరోజు ఎందుకు బయటకు వచ్చాను? ఇంకొక ముఖ్య విషయం, 4 రోజుల క్రితమే నేను నిన్న ప్రెస్ మీట్ పెట్టా. 4 రోజుల క్రితమే కార్పొరేటర్లు అందరూ కలెక్టర్ జేసీ గారికి రిప్రజెంటేషన్ చేశారా లేదా అన్న? ఆ రోజు పెట్టానా? పెట్లా. తర్వాత రోజు పెట్టానా? పెట్లా. తర్వాత రోజు పెట్టానా? పెట్లా. వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చి 4 రోజులు అంతకు ముందే కార్పొరేటర్లతో మాట్లాడున్నారు, సమావేశాలు పెట్టుకొని ఉన్నారు, ఎవరు మేయర్గా చేయాలో అని చెప్పి ఇంటింటికి తిరిగిచ్చున్నారు. అది ఎప్పటి నుంచో జరుగుతూ ఉందన్న, నేను ఎక్కడ పెట్టలేదే. ఆ రోజు మొన్న రాత్రి అమాయకుడు, మీ అందరికీ సుపరిచితుడు, నా దగ్గరికి వచ్చే వాళ్ళందరికీ సుపరిచితుడు షేక్ సిరాజ్ ఇంటి మీద పోలీసులు పంపించారని చెప్పి నాకు ఫోన్ చేశారు. 20 మంది 15 మంది పోలీసులు వచ్చారని చెప్పి నాకు ఫోన్ చేశారు వాళ్ళ ఇంట్లోంచి. సరే అని చెప్పా, అమ్మా ఏం కాదు, ఇబ్బంది లేదు, సిరాజ్ ఇంట్లో లేడా ఉన్నాడా అని అడిగితే లేడున్నా, ఇబ్బంది లేదు, తీసుకోపోలేదు అని చెప్పారు. చెప్పిన తర్వాత సరే అమ్మా జాగ్రత్తగా ఉన్నాను చెప్పి ఫోన్ పెట్టేశారు. 9:30కు ఫోన్ వచ్చింది. మళ్ళీ 10:30కు ఫోన్ వచ్చింది. అన్న దాదాపు ఎంతమంది వచ్చారో తెలియదు, ఒక 30 మంది దాకా ఉండొచ్చు. బైకులు వేసుకొని పెద్ద పెద్ద కర్రలు పెట్టుకొని రోడ్డు మీద టకా టకా కొడతా, బుల్లెట్ సౌండ్లు టపా టపా సౌండ్ చేస్తా, రాళ్ళు విసిరేస్తున్నానన్నా అంటే నా సతీమణికి ఫోన్ చేసి నా సతీమణిని తీసుకొని 10:30 ప్రాంతంలో నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళా. అక్కడ పెట్టా నేను లైవ్. నేను ఛానల్ అందరికి సమాచారం ఇప్పించలేకపోయా, నేనే డ్రైవింగ్ చేసుకుంటా పోయా, అందరికి సమాచారం ఇవ్వలేకపోయా. అక్కడ నా ఆక్రోశం, నాతో నా బిడ్డ లాంటి వాడు, నా బిడ్డ లాంటి వాడు, నా బిడ్డ ఈరోజు 2 నెలల బిడ్డ నాకెంతో, ఆ పిల్లోడు కూడా నాకంతే. నాతో తిరిగేదానికే భయపడే రోజుల్లో కూడా నా వెంట నడిచాడు. చిన్న పిల్లోడు, ఏదో మేయర్తో తిరుగుతున్నాం అనే ఒక ఆనందం తప్పితే నేను వాళ్ళకి పెద్దగా చేసింది కూడా ఏం లే. ఆ కుటుంబం కూడా మాతో ఉంటుంది. ఆ కుటుంబం మీద దాడి జరిగితే నా ఆక్రోశం, నా సతీమణి ఆక్రోశం తట్టుకోలేకపోయాము.
ఆ రోజు అప్పటికి కూడా నేను మరుసటి రోజు ప్రెస్ మీట్ పెడతానని, ఈ రోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెడతానని నాకు తెలీదు, నాకు తెలీదు. దిగాం. ఇంకా అతను ఎన్ని దాష్టికాలు చేసినా నా మీద, మా మీద అసభ్యకరంగా పెట్టించినా సంతృప్తి చెందటం లేదు. ఇంకా సంతృప్తి చెందడు. అతనికి మా చావే ఆత్మ సంతృప్తి అని అర్థమైంది ఆ రోజు. నాతో ఉండేవాళ్ళ చావు ఆత్మ సంతృప్తి అని అర్థమైంది ఆ రోజు. ఇంకా ఎందుకు మనము?